హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా పాప చేసిన పని మామూలు పని కాదండి. మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ పక్కన ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి కుండ పగలగొట్టేసింది. వెళ్ళి దానికి ఆనుకుంది, కుండతో పాటు పడిపోయిందనమాట. అందులో వాటర్ అయిపోయినాయి, ఇవాళ ఈవినింగ్ పోద్దాం అనుకుంది చిన్న అత్తయ్య. సో ఇంకా నువ్వెందుకు వాటర్ పోస్తావు దాది, నేను పగలగొట్టేసేయాలని మంచిగా చెప్పిందనమాట. ఎంత బాగా పగలగొట్టిందో, చేయాల్సిందంతా చేసి సైలెంట్గా నాకేం తెలీదు అన్నట్టు వెళ్ళి ఇంట్లో దాచుకుంది. తర్వాత ఏంటబ్బా సౌండ్ వచ్చిందని వెళ్ళి చూస్తే కుండ పగిలిపోయి ఉందనమాట. వెళ్ళి చిన్న అత్తయ్యకి చెప్పాను, ఏమీ అనలేదు. ఇప్పటివరకు అయితే మా పాప వాళ్ళ ఇంట్లో ఎనిమిది కప్పులు, ఆరు పెద్ద గాజు గ్లాసులు, ఒక కుండ ఇవన్నీ పగలగొట్టిందనమాట. ఎప్పుడు ఏ రోజు మా పాపనైతే ఏమీ అనలేదు. చిన్నపిల్లలే అట్లనే చేసిద్దని వదిలేసేటోళ్ళు. అదే అలసైపోయింది మా పాపకి, అన్నీ పగలగొడతా ఉంటుంది వాళ్ళ ఇంట్లో అయితే. అంత అల్లరి చేస్తుందండి మా పాప. మా పాప చూడండి పైపు దగ్గర కూర్చొని నించొని ఆడుకుంటుంది. ఎంతసేపు ఆడుకుందో అండి. దగ్గర దగ్గర ఈ రోజైతే త్రీ అవర్స్ అక్కడే ఉంది. అక్కడ నుండి అయితే రానే రాలేదు. ఏం నచ్చిందో ఏమో ఆ పైపు కాడ కూర్చొని ఆడుతుంది. ఎంత రమ్మన్నా రావట్లేదు అనమాట. అక్కడే ఆడుకుంది. అందులోండి అయితే వాటర్ రావు, మిషన్ భగీరథ పైప్ అనమాట అది. వాటర్ రాకపోవడం మా పాపకు బాగా కలిసి వచ్చిందనమాట. మంచిగా ఆడుకుంటుంది. రా అంటే నేను రానని నాకు ఏలు చూపిస్తుంది అనమాట. వాటర్ రావని చెప్తున్నా, అయినా నువ్వు ముట్టుకోవద్దు అంటుంది. ఆ పైపుని ముట్టుకుంటే ముట్టుకోనియట్లేదు. గట్టి గట్టిగా అరుస్తుంది అనమాట. వాయిస్ తీసేసా. ఎంత గట్టిగా అరుస్తుందో అసలు, వెళ్ళిపోని ఇక్కడ ఆడుకుంటా అని. నా దగ్గరకైతే రానే రాలేదండి ఆ రోజంతా. అసలు అక్కడే ఆడుకుంది, కంటిన్యూగా ఆడుకుంది. నేను వెళ్ళిపోతే అక్కడ పక్కన ఇసుకుంది కదా, ఇసుకలో కూర్చొని ఇసుక తిందామని ఆలోచించుకుందనమాట. సో నేను అక్కడే ఉన్నా, ఏం చేస్తుందా మా పాప అని. వీడియో తీసేది తనకు అర్థమైంది, ఫోన్ పట్టుకున్నా కాబట్టి వీడియో తీసేది అర్థమైంది. అందుకే కొంచెం అరుపులు ఆపిందనమాట. లేదంటే ఎంత గట్టిగా అరుస్తుందో, పక్కన వాళ్ళు వచ్చి ఎందుకు అట్లా అరుస్తుంది అని అడుగుతున్నారు. అంత అల్లరి చేసిందండి ఆ పైపుతో మా పాప అయితే. అర్షదు ఇంకొక అబ్బాయి ట్రాక్టర్ మీద కూర్చొని ఆడుకుంటుంటే మా పాప కూడా వెళ్ళింది. రోడ్ క్రాస్ చేసి తనంతట తానే రోడ్ క్రాస్ చేసి వెళ్ళి అక్కడ అర్షద్ ఉన్నాడు కాబట్టి అర్షద్ దగ్గరికి వెళ్ళి ఆడిపియమని అడిగింది. స్టీరింగ్ మీద కూర్చుంటే వాడు ఉయ్యాలలాగా ఊపాలంట దాన్ని. మళ్ళీ పాట పాడమని కూడా చెప్తుంది అర్షద్ని. పాట కూడా పాడుతాడు అర్షద్, పాట పాడుకుంటూ స్టీరింగ్ ఊపుతుండనమాట. నేను వెళ్ళి దా నా దగ్గరకంటే రావట్లేదు. ఫ్రూట్ ఫ్రూట్ తీసుకొచ్చావుగా, ఫ్రూట్ నాకు ఇచ్చేసే నాది అంటే అది మాత్రం అస్సలే వదిలిపెట్టట్లేదండి. యాపిల్కాయ అసలు వదలట్లేదు, అర్షద్కి కూడా ఇవ్వట్లేదు. కానీ మరి నువ్వు రా, కాయకపోతేలే మనం ఇంట్లోకి వెళ్దాం దా అంటే రాదంట, అక్కడే ఆడుకుంటుందంట. ఈరోజు హాలిడే అర్షద్కి. సో అందుకని అర్షద్ ఎమ్మటే పడ్డది, ఎక్కడికి వెళ్ళనీయలేదండి పాపం వాడినైతే. మా పాపతోనే ఆడుకున్నాడు. మ్యాక్సిమం అక్కడ టూ అవర్స్ దాకా ఆడుకున్నాడు ఆ ట్రాక్టర్ మీదే. అట్లా ఊపి ఊపి తర్వాత కొంచెం సేపటికి పండుకుందనమాట.
ఇక మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో పండుకోబెట్టా. ఎంతసేపు ఆడుకుందో అండి. మళ్ళీ పాట పాడమని గోల చేస్తుంది హర్షిత్ని. కాబట్టి పాట పాడుకుంటూ అట్లా ఊపి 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 తర్వాత నిద్రపోయిందనమాట. మామూలుగా అల్లరి చేయలేండి మా పాప అయితే.
హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా పాప చేసిన అల్లరి మామూలు అల్లరి కాదండి. చూడండి, కోళ్ళ గంప కింద దూరి ఆడుకుంటుంది. ఆడుకుంటుంది కదా, నేను హర్షిత్తో ఆడుకుంటుందేమో అనుకున్నాను. లోపట ఉన్నా నేను. బయటకు వచ్చి చూస్తే కోళ్ళ గంపలో కూర్చొని ఉంది. ఒక టమాటాకాయ రెండు మూడు గ్లాసులు పట్టుకొచ్చుకొని ఆడుకుంటుంది. దాని కింద దూరి గంప లేపితే అరుస్తుంది, దాని మీద వెయ్యాలంట. గంప వేస్తే ఆమె ఆడుకుంటుందంట. నేను ఫోన్ ఇట్లా లోపలికి చేయి పెట్టి బయట ఉన్న అరుస్తుంది గట్టి గట్టిగా. చూడండి మా పాప అసలు ఏం చేస్తుందో.
ఓయ్.
నన్ను బెదిరిస్తుంది ఓయ్ అని. గంప లేపుతున్నా అంటే ఓయ్ అని బెదిరిస్తుంది. నా ముక్కు కోసిద్దంట, తీసుకెళ్తాను నేను ఇక్కడ నుండి అంటే ముక్కు కోస్తా అని చూపిస్తుంది. ఫోన్ లోపల పెట్టా నేను. చూడండి అసలు గట్టి గట్టిగా అరుచుకుంటే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటుంది మా పాప. నేను వెళ్ళిపోవాలంట, తను ఆడుకుంటుందంట గంప కింద కూర్చొని. మీ పిల్లలు ఎప్పుడైనా ఇలా చేశారా అండి? మా పాప చూసారా, అల్లరికి అదుపే లేదు, అంత అల్లరి చేస్తుంది మా పాప.
హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా పాప చేసిన అల్లరి మామూలుగా లేదండి. వ్యాజ్లిన్ పోసుకుంటుంటే ఆ డబ్బా తీసుకుంది. ఈ అమ్మ అంటే ఇవ్వట్లేదు, తను రాసుకుంటుందంట. ఆల్రెడీ సగం కింద వంపేసి కొంచెం బాడీకి రాసుకుందనమాట. నువ్వు వద్దు, నీకు వేరేది ఉంది, నాది నాకు ఇచ్చేయంటే ఇవ్వదంట. అది పట్టుకొని ఆడుకుంటుందంట మా పాప. మొత్తం డబ్బా అంతా ఖాళీ చేసేసిందండి. ఖాళీ చేసేసి మట్టిలో ఆడదామని ట్రై చేస్తుందనమాట. పాపం తను స్టెప్స్ మించి కింద పడి ఫేస్కి దెబ్బ తగిలింది. ఆ డబ్బా ఇచ్చేయమ్మా అంటే ఇవ్వట్లేదు. ఇయ్యనమ్మా అని ఎంత క్యూట్గా చెప్తుందో అండి, ఇయ్యనమ్మా నీకు అని. వాళ్ళ నాయనమ్మకి ఇస్తుందంట. నాకు ఇయ్యంటే ఇయ్యకోకుండా వాళ్ళ నాయనమ్మ కాడికి వెళ్ళి నువ్వు తీసుకో అమ్మా, నేను అమ్మకి ఇయ్యను అని చెప్తుంది. నాకు ఇచ్చే పుప్పు అని నేను మా అత్తయ్య గారిని అడిగితే ఇవ్వద్దని చెప్తుంది, నన్ను బెదిరిస్తుంది ఇవ్వద్దు అని. వాళ్ళ నాయనమ్మకి అలా చెప్తుందనమాట. అలా చేసిందండి ఈరోజు మా పాప.
హలో అందరికీ, welcome back to my channel. చిన్నపిల్లలంటే పని చేయడంతో పాటు పని చేసిన దాన్ని చెడగొడతారు. అందులో మా పాప ఫస్ట్ రకం అనమాట. మా చెల్లి విత్తనాలు నాటుతుంటే కుండీలో మట్టి నింపుతుంది. దానికోసం మట్టి నింపుతుంటే తను కూడా హెల్ప్ చేసింది. అక్కడ వరకు బాగానే ఉంది. ఎంచక్కా ఇద్దరు కలిసి కుండీల్లో మట్టి నింపుతూ సీడ్స్ నాటుదాం అనుకున్నారు. మా సిస్టర్ చిన్న మినీ గార్డెన్ తయారు చేయడానికి ఫ్రూట్స్లో ఉన్న గింజలన్నీ సేకరించి నాటుతుందనమాట. ఎంతో కష్టపడి ట్రై చేసింది మా చెల్లి. ఆ తర్వాత మా పాప వెళ్ళి దాన్ని చెడగొట్టేసింది అనమాట. ఫస్ట్ మంచిగా మట్టి వేసిందనమాట. ఆ తర్వాత ఇద్దరు కలిసి వెళ్ళి విత్తనాలు పెడదానికి ఎంత సంతోషంగా వెళ్ళిందో మా చెల్లి. విత్తనాలు కూడా నాటేసింది. ఇంకా వాటర్ పోసే టయానికి కుండీ పడేసింది అనమాట. అందులో ఉన్న సీడ్స్ దొరకలేదు. కొన్ని కింద పడిపోయినాయి, కొన్ని ఎక్కడ పోయినాయో తెలియదు, అన్నీ పోయినాయి. ఇంతకీ ఏ సీడ్స్ నాటింది అనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. చిన్నపిల్లలతో మామూలుగా ఉండదు కదండి.
హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మా పాపని తీసుకొని అంగన్వాడికి వెళ్ళాను అనమాట. సో అక్కడ మా పాప చేసిన అల్లరి మామూలుగా లేదండి. అందరితో ఆడుకుంటుందేమో అనుకున్న పిల్లలతో, కానీ మా పాప ఒంటరిగా ఆడుకుంటుంది, ఎవరితో కలవట్లేదు. హాయ్ చెప్పమ్మా అంటే చెప్తుంది అనమాట. అందులో మాత్రం ఫస్ట్ ఉంటుంది చెప్పడానికి, పిల్లలతో ఆడుకోవడానికి మాత్రం అస్సలు వెళ్ళదు. తను కిటికీ ఎక్కడానికి ట్రై చేస్తుంది, ఎంత కష్టపడి ఎక్కుతుందో. మూడు కిటికీలు ఉన్నాయి, మూడు చుట్టూ తిరుగుతుంది కిటికీ ఎక్కడానికి, కానీ తనకి ఎక్కడం రావట్లేదు అనమాట. ఇక లాస్ట్కి ఉయ్యాలలాగా ఉంది అనుకుంది, కానీ అది వెయిట్ చూసే మిషన్ అనమాట. అందరి పిల్లలకి అక్కడే వెయిట్ చూస్తారు. ఇంకా దాన్ని పట్టుకొని ఊగుతూ ఆడుకుందండి లాస్ట్కి.
హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా పాపని తీసుకొని చిన్నత్తయ్య చిన్నమామ గారు కొత్తగా ఇల్లు కడుతున్నారు కదండి, అక్కడికి వచ్చారనమాట. కొంచెం సేపు అయితే ఫోన్తో ఆడుకుంది. అవతల ఎవరు మాట్లాడుతున్నారో తెలియదు కానీ ఫోన్ చెవికాడ పెట్టుకొని మాట్లాడుతుంది. నేను వీడియో తీస్తున్నా అమ్మా అని చెప్పా, అందుకే నాకు వెళ్ళి అలా చూస్తుందనమాట. ఎవరు మాట్లాడుతున్నారు నీతో అని అడిగితే పప్ప అంట, వాళ్ళ డాడీ మాట్లాడుతున్నారంట తనతో చెప్తుంది. మా అత్తయ్య అడుగుతుంది ఎవరు మాట్లాడుతున్నారు మీ డాడీ అంటే అవును అని అంటుంది. నవ్వుతుండి చూడండి, తనకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు అర్థమైంది తనకి నేను వీడియో తీస్తున్నా అని. తర్వాత ఫోన్ పక్కన పెట్టేసి చిన్న పైప్ ముక్క దొరికింది. ఆ పైప్ ముక్కను చూసి దాంతో ఆడుకుందనమాట. చాలాసేపు దాంతోనే ఆడుకుంది. ఆ ఫోన్ అయితే పక్కన పెట్టేసింది అనుకున్నా. నేనైతే వీడియో తీసి ఇంటికి వెళ్ళిపోయా. ఆ తర్వాత ఫోన్ తీసుకెళ్ళి రాయి మీద వేసేసిందంట. పైన గ్లాస్ అంతా పగిలిపోయింది. అయినా కూడా మా చిన్నత్తయ్య చిన్నమామ గారు మా పాపని ఏమీ అనలేదు.
మా పాప చూసారా అండి డ్యాన్స్ చేస్తుంది. టైం అయితే నైట్ టెన్ అవుతుంది అనమాట. అసలైతే ఎయిట్కే పండుకుండిద్ది, కానీ టెన్ వరకు ఈరోజు మేలుకుతూనే ఉంది. ఎందుకంటే ఆ డాల్ తెచ్చుకుందనమాట. ఇంటి పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఆడుకోవడానికి. అక్కడికి వెళ్ళి ఆ కోతి బొమ్మ తీసుకొచ్చుకుంది. ఆల్రెడీ మా ఇంట్లో ఒక బొమ్మ ఉంది తన కోసం, దాంతో వద్దని ఆ డాల్ తెచ్చుకుంది. కొంచెం సేపు ఏమో కోతి బొమ్మతో డ్యాన్స్ చేసింది. ఆ తర్వాత ఏమో రెండింటిని తీసుకొని డ్యాన్స్ చేస్తుంది అనమాట. ఈరోజు నాకు ఉందే అండి, నైట్ ఎప్పుడు పండుకుంటుందో ఏమో అనుకున్నా. లెవెన్ దాకా ఆడి ఆడి పండుకుందనమాట. అలసిపోయిందనమాట డ్యాన్స్ చేసి చేసి. అంత అల్లరి చేసిందండి ఈరోజు. మీ పిల్లలు కూడా ఇంతేనా అండి? కొత్త బొమ్మలు తీసుకొస్తే దాంతో మురిపం అయ్యేదాకా ఆడతారు, తర్వాత పక్కన పడేస్తారు. మా పాప అయితే అంతే, అందులో ఫస్ట్ రకం అనమాట.
ఈరోజు మా పాప అండి హర్షత్తో ఆడుతుంది. నైట్ టైం అనమాట, సెవెన్ ఎయిట్ ఆ టైంలో. వాడికి హోంవర్క్ ఉంది రాసుకుండేది, కానీ వాడిని అక్కడ నుండి లేవనీయట్లేదు. బైక్ అనమాట వాళ్ళు కూర్చున్నది, బైక్ లాగా ఆడుతుంది. తను తింటూ ఆడుకోవాలంట, వాడు మాత్రం తీసుకోవద్దంట. హోంవర్క్ రాసుకోవాలి నేను లేస్తా అంటే ఏడుస్తుంది, లేవనీయట్లేదు అక్కడ నుండి.
వన్ అవర్ దాకా అక్కడే కూర్చొని ఆడిపించాడనమాట మా పాపని అయితే. అస్సలు లేవనీయలేదు. ఒక్కొక్కసారి ఏదైనా పట్టు పడితే అస్సలు సాధించిన దాకా ఊరుకోదు, ఏడిసి సాధించుకుంటుంది మా పాప. మీ పిల్లలు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి.